మీ పేరు?
ఇలియాస్ బాషా, రేమట గ్రామం.
ఇలియాస్ బాషా. ఏ ఊరు? ఎన్ని రోజులు అయింది కొట్టి ఇప్పుడు?
ఇప్పటికి ఐదు రోజులైంది.
ఐదు రోజులు అయిందా? ఈ రోజు ఐదు రోజులు అయిందా?
ఐదో రోజు సూపర్ టెన్ కొట్టాం.
సూపర్ టెన్ కొట్టినారా? సరే సరే. దేనికోసం కొట్టినారా మందులు అవి?
గజ్జి ముడత, జెమినీ వైరస్, జెమినీ వైరస్కి గ్రోతింగ్ రావడానికి.
గజ్జి ముడతకి, జెమిని వైరస్కి గ్రోతింగ్ రావడానికి. మరి ఎట్లా ఉంది రిజల్ట్ వాడిన తర్వాత మీకు?
రిజల్ట్ అయితే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉందన్న, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ ఉందా? ఎట్లా చూసినావు? డిఫరెంట్ ఏం చూసినాం?
మేము డిఫరెంట్ అయితే చాలా గ్రోత్ వచ్చింది. ఎక్కడన్నా జెమినీ వైరస్ ఉన్నా కూడా పలిగిలింది.
పగిలిందా? జెమిని వైరస్ ఉన్న మొక్క అంతా పగిలి గ్రోత్ బాగా వచ్చిందా?
గ్రోత్ బాగా వచ్చింది.
బాగా వచ్చిందా? అంటే మొత్తము ఇప్పుడు నీకు హండ్రెడ్ పర్సెంట్లో ముడత ఉంటే దీన్ని ఫస్ట్ రౌండ్ వాడినావు కదా ఇప్పుడు, అప్పుడు ఎన్ని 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 ఎకరాలు తీసుకున్నావు అప్పుడు?
నేను వచ్చేసి ఏడు ఎకరాలకు తీసుకున్నాం
ఏడు ఎకరాలు తీసుకున్నారు ఆ రోజు, ఐదు రోజుల కిందట.
ఐదు రోజుల కిందట.
ఈ ఐదు రోజుల కిందట కొట్టిన తర్వాత మీకు నమ్మకం అనేది మీ పొలంలో ఎంత పర్సెంట్ కనపడింది?
మాకు సిక్స్టీ ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ కనబడింది.
సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్, నూటికి డెబ్బై శాతం పగిలింది ముడత అయితే. పగిలి ముడత గ్రోత్ బాగా వచ్చిందా?
గ్రోత్ బాగా వచ్చింది.
పెరుగుదల కానీ, తర్వాత పూత కానీ,
పూత కానీ గ్రోతింగ్ కానీ బాగా వచ్చింది.
అది చిగుర్లు అనేవి నీకు మామూలుగా ముడత పైన వచ్చిందా లేకపోతే ఇట్లా వచ్చిందా? ఇది మామూలుగా ఉంది కదా ముడత ఇది.
అవునా,
సో ఇది కొట్టక ముందర ముడత కదా ఇది, ఇట్లా సరేనా, ఇట్లా అంత పగులుతుందా?
అవు ఇట్లా ఉండేది ఇట్లా అయింది, పగులుతుంది,
ఇప్పుడు మా ఇది ముడత ఉన్న మొక్కలు కూడా పగిలినాయి కదా, పగిలి కొత్త చిగుర్లు వస్తున్నాయి.
పగిలినాయి, కొత్త చిగుర్లు లాకలు వస్తున్నాయి.
సరే సరేనైతే వేరే రైతులు ఏమైనా వాడుకోవచ్చా ఎలియాస్ అన్న?
వాడుకోవచ్చు అన్న, హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు.
వాడుకోవచ్చా? మందులు అయితే పని పనితనం అయితే ఉందిగా,
పని చేస్తాయి. Hundred to hundred percent worthable product.
Worthable ప్రోడక్టేనా?
Okay.